జగిత్యాల జిల్లా మెట్పల్లిలో ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీపై ఇటీవల నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశం పూర్తిగా విఫలమైందని బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు తోడు దొంగలుగా వ్యవహరిస్తున్నాయని Telangana Kisan cell joint coordinator Vakiti Satyam Reddy తీవ్రంగా విమర్శించారు. ఇక మెట్పల్లిలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడారు. కొందరు నాయకులు షుగర్ ఫ్యాక్టరీపై సరైన అవగాహన లేకుండా రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేశారని, అయితే ఆ సమావేశానికి రైతులు, రైతు నాయకులు హాజరు కాకపోవడంతో అది అట్టర్ఫ్లాప్ అయిందని సత్యం రెడ్డి అన్నారు. షుగర్ ఫ్యాక్టరీని తెరవడానికి కాంగ్రెస్ పార్టీ ప్రణాళికలు సిద్ధం చేసిందని, గతంలో పెండింగ్ లో ఉన్న 170 రూపాయల కోట్ల బకాయిలను కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే చెల్లించిందని ఆయన గుర్తు చేశారు. ఇక బీజేపీ జిల్లా అధ్యక్షుడు యాదగిరి బాబు మిడిమిడి జ్ఞానంతో మాట్లాడి తన అధ్యక్ష పదవిని నవ్వుల పాలు చేయవద్దని సత్యం రెడ్డి హెచ్చరించారు. ఫ్యాక్టరీ గురించి ఏ మాత్రం అవగాహన లేని వ్యక్తి ప్రెస్ మీట్ పెట్టడం సరికాదని అన్నారు.
యాదగిరి బాబుకు ఒక్కటి చెప్తున్నా, ఫస్ట్ తెలియని ముచ్చట, ఆయన గోకరాజు గంగరాజు కూడా బీజేపీ నాయకుడే, బీజేపీ ఎంపీ గతంలో. మీ పార్టీ మీరు అధికారంలో పొత్తున్న టైంలోనే ఈ ఫ్యాక్టరీ ప్రైవేట్ పరమైంది, ప్రైవేట్ మేనేజ్మెంట్కి పోయింది, సారీ పూర్తి స్థాయి కాదు, మేనేజ్మెంట్కి పోయింది. అది తెలుసుకోవాలి ఒకటి. అరవింద్ గారు నా సొంత నిధులతో కట్టిస్తా అన్నది నిజమా కాదా మీరే చెప్పుర్రు, అది మీ పబ్లిక్ మీటింగులనే. ఇంకొకటి, ఇప్పటికైనా కానీ మీరు రైతుల విషయంలో కరెక్ట్ లేకుంటే రైతుల ఆగ్రహానికి మీరు గురవుతారు. ఈ అఖిలపక్షం వాళ్ళు కానీ, బీజేపీ కానీ, బీఆర్ఎస్ కానీ, బీఆర్ఎస్కి అయితే షుగర్ ఫ్యాక్టరీ విషయంలో మాట్లాడే నైతిక హక్కే లేదు. ఎందుకంటే మేము షుగర్ ఫ్యాక్టరీ విషయంలో మా మీద ఉన్న కేసులను చూస్తే మీకు తెలుస్తుంది. వాళ్ళు పెళ్ళిళ్ళకి వస్తే కూడా మమ్మల్ని లోపలేసిండ్రు. టీఆర్ఎస్ అగ్రనాయకులు మన ప్రాంతంలో పెళ్ళిళ్ళకు చావులకు వస్తే కూడా మేము ఎక్కడ అడ్డుకుంటామో అని మమ్మల్ని లోపలేసిండ్రు. వాళ్ళకు మాత్రం షుగర్ ఫ్యాక్టరీ విషయంలో మాట్లాడే నైతిక హక్కు లేదు. ఇవాళ అప్పుడు అట్లా మాట్లాడి ఇవాళ మేము అనుకూలము అని చెప్పుకుంటే రైతులు ఎవరు నమ్మరు. రైతులే కాదు, మేము ఇది మొదటి నుండి డే 1 నుంచి 22 తారీఖు నాడు లేఅప్ చేస్తే 23 నుంచి మా ఉద్యమం స్టార్ట్ అయింది. ఏది చెరుకు రైతులు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఎక్కడన్నా ఏ ఉద్యమంలో అన్నా ఎక్కడన్నా జెండా పట్టుకొని తిరిగినవా? అప్పుడు అనుకూలంగా ఆ ప్రభుత్వం అధికారం ఉంటే ఆ ప్రభుత్వంకి అనుకూలం, ఇవాళ ఈ ప్రభుత్వం వస్తే ఈ ప్రభుత్వంకి అనుకూలం. ఇది కరెక్ట్ కాదు. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే శ్రీధర్ బాబు కమిటీ తోలుకొచ్చిన రోజు మీరు ఒక రిప్రజెంటేషన్ ఇయ్యరు. ఇప్పుడు కార్మికులకు కూడా మేము బీఆర్ఎస్ తీసుకొని కార్మికులు ఉన్నారు, అదే కార్మికులు చెప్తారు మీ బీఆర్ఎస్ ప్రభుత్వము ఏం మాట్లాడింది వాళ్ళని ఎన్నో ఇన్ని వాడైతే తీసుకొని బయట ఉన్నారు అన్న సందర్భాలు ఉన్నాయి. మీరు వచ్చి మాది పొరపాటే, అప్పుడు మేము బీఆర్ఎస్ పార్టీలు ఉన్నాం, మేము అప్పుడు మాట్లాడింది తప్పే సార్, మేము ఇప్పుడు నడుపుండ్రి అని మా శ్రీధర్ బాబు గారికి ఒక వినతి పత్రం ఇయ్యండి. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే.
మా మీద ఉన్న కేసులన్నీ ఎత్తేయాలా, పాపం మేము అన్యాయంగా పెట్టినాం, వాళ్ళ మీద అన్యాయంగా పెట్టించినాం అనేది ఒక వినతి పత్రం. అప్పుడు మిమ్మల్ని నమ్ముతాం. మీరు అప్పుడు రైతుల పట్ల మీకు చిత్తశుద్ధి ఉన్నట్టు. ఈ మొసలి కన్నీరు గార్చి మేము 20 నెలలు కాలేదు, 20 నెలలు అయింది, ఇంకా మీది ఏది లేదు, ఏడాదిన్నర అయింది అని అంటే మీరు 10 ఏళ్ళు ఏం పీకులు వీకింది, రూపాయి ఖర్చు పెట్టిర్రా? ఎవరికన్నా ఒక ఉద్యోగం మన అలా ఉద్యోగుడు మొత్తుకుంటారు, డబల్ రొట్టెలు అమ్ముకుంటారు అలా పనిచేసిన వాళ్ళు, వెల్డింగ్ షాప్లలో జీతం ఉన్నారు, ఇనుప సామాన్ కొనుక్కుంటున్నారు, గాల గురించి ఆలోచించారు ఏనా? ఇప్పుడు ఆ తప్పు ఒప్పుకొని మీరు మాది పొరపాటు అయింది, మీరన్నా ఏంటని ఒకటి మా శ్రీధర్ బాబు గారికి వినతి పత్రం వేయండి. అప్పుడు మిమ్మల్ని ఎవడన్నా నమ్ముతాడు, రైతు కానీ కార్మికుడు కానీ. కానీ ఇవాళ మేము అంతా స్టార్ట్ చేసే మూమెంట్లో వచ్చి ఏ మాకు చిత్తశుద్ధి ఉన్నది, మేము కూడా రైతుల పక్షాన అంటే ఓడు నమ్మడు. మీరు చెప్పినా మేము దాన్ని రోజు రోజు ఖండిస్తాం. ఎందుకంటే ఆ రోజు ఈ డిసెంబర్ 22 నాడు మీరు లేఆఫ్ చేసిన తెల్లారి 23 నుంచి మేము ఉద్యమంలో ఉన్నాం. కావాల్సిన రికార్డులలో చూసుకొని ఏ స్టేషన్లలో మీదనే మేము ప్రశ్నించినాం, రైతుల కోసమే మాట్లాడినాం. ఇవాళ నువ్వు ఉత్తవ కమిటీ, కాలయాపన కమిటీ నాకు రాసిస్తే మేము నడుపుతామంటే రాసిస్తాం, మా రైతుల ముంగల నువ్వు మీ ఎంపీ గారిని తీసుకొని రా, అవుతుందా సాధ్యం? ఆయన ఎంపీ అరవింద్కి తెలియదా ఇది ఎవరితోనైతుందని? మేము పసుపు బోర్డు మేము ఇస్తామని అన్నామా? అది మా చేతిలో లేని పని. షుగర్ ఫ్యాక్టరీ అనేది రాష్ట్ర ప్రభుత్వం అంశం. నువ్వు కడుపు నొప్పికి నువ్వు డాక్టరు, నీ కడుపు నొప్పి నీ దగ్గరికి వస్తే.